హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. మహాశివరాత్రి పండగ ఏ విధంగా చేసుకున్నారో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
చూపు.
నేను ఈ విధంగా చెంబు, గ్లాసులు, దీప కుందులన్నీ కడిగేసి బొట్లు అనేది పెట్టేసుకుంటున్నాను.
ఉండు, అదో కుంకుమ పెట్టిన మళ్ళీ
గ్లాస్కి వచ్చేసి ఇట్లా స్వస్తిక్ గుర్తు అనేది పెట్టేసి గంధంతో కుంకుమ అనేది పెట్టేసుకుంటున్నాను.
వీడియో తీస్తానే ఉన్నా.
ఈ గ్లాసు ఇట్లా ఈ విధంగా నేను ఒక వారానికి ఒకసారి తోమ పెట్టుకొని డైలీ వచ్చేసి వాటర్ వచ్చేసి తులసి చెట్టు పోసుకున్నా కానీ చాలా మంచిది. దాంట్లో ఒక రూపాయి చిక్క వేసేసి ఒక పువ్వు వేసేసి మనకు ఈశాన్య మూల ఏ విధ ఉంటుందో ఆ మూలలో పెట్టుకుంటే కనుక మన ఇంట్లో కూడా మంచిదని చెప్పేసి నేను గ్లాసు వారానికి ఒకసారి వచ్చేసి కడిగేసుకుంటున్నాను, కడిగేస్తాను. రాగి గ్లాస్ అది వచ్చేసి మనం డైలీ ఆ వాటర్ తీసేవి తులసి చెట్టుకు కానీ మామూలు చెట్లకు కానీ పోసేసి మళ్ళీ వేరే వేరే వాటర్ పోసేసి ఒక పువ్వు వేసేస్తే కనుక మళ్ళా
ఫోటో తీ.
అవును.
యథావిధిగా మన గ్లాస్ అనేది ఈశాన్య మూలలో పెట్టేసుకోవాలి.
మొహమేంద్రు.
నేను అన్ని దీపాలకు అన్ని దాంట్లకు ఆ విధంగా గంధం బొట్లన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఆ విధంగా దీపం అనేది పెట్టేసుకున్నాను. మా ఇంట్లో కొన్ని తెల్ల పూలు అనేది పూస్తాయి. శివునికి కూడా మారేడు ఆకులు పెట్టేసి ఫ్లవర్ పెట్టేసి నేను సింపుల్గా అనేది ఆ విధంగా దేవుళ్ళకి అనేది అలంకరించుకున్నాను. మనకు దీపాలు పెట్టుకునేటప్పుడు పైన అంత నల్లగా అవుతుంది కదా, అందుకోసం అని చెప్పి నేను ఆన్లైన్లో మనకు డిజైన్ ఉండే పేపరు బంక ఉండేది కొడితే వస్తుంది, అది బుక్ చేసుకొని నేను ఆ విధంగా అతకబెట్టుకున్నాను. ఒక తడి బట్టతోడైనా కానీ తుడిసేస్తే కనుక వెళ్ళిపోతుందండి మసి. ఇప్పుడు వచ్చేసి శివరాత్రికి ఐదు రకాలు అనేది నానబెట్టుకోవాలి. పెసళ్ళు, అలసందలు, కందులు, అనుములు, తెల్లయి కాబోలు శనగలు వచ్చి ఆ విధంగా అన్నీ కలిపి ఒక గ్లాసు నానబెట్టుకున్నాను.
అట్లా 5 రకాలు కలిపి నానబెట్టుకుంటే మనకు శివరాత్రికి వచ్చేసి మేము విధంగా నానబెడతాము. రాత్రే నానబెట్టేస్తే గన మనకు పొద్దున్నే కల్లా మంచిగా నానతాయి. మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. నేను అన్నీ కలిపి ఒక గ్లాసు నానబెట్టేసుకున్నాను. ఆ విధంగా 2-3 సార్లు కడిగేసి వాటర్ కొన్ని పోసేసి నానబెట్టేసి ఒక స్టీల్ గిన్నెలో నైటే నానబెట్టేసాను. పొద్దున్నే కుక్కర్లో ఒక 3-4 విజిల్లు వేసేస్తే పెట్టేసుకుంటే కనుక మనకు తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా నైటే నానబెట్టుకోవడం వల్ల మనకు కూడా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఆ విధంగా మళ్ళీ పొద్దున్నే నేను కుక్కర్లో వేసేసుకున్నాను.
వీడియో తీరా స్వామి.
వేసేసిన తర్వాత నేను దేవుని దగ్గరికి వచ్చేసి ఒక 4-5 విజిల్లు వచ్చిన తర్వాత దేవుని దగ్గరకు వచ్చేసి సప్పిడి అనేది తీసేస్తున్నాను.
అడబెట్టరా ఫస్ట్.
లోపల దేవుని దగ్గర తులసి చెట్టుకు 2 తీసేసిన తర్వాత
రెండు సార్లు అయ్యా.
కాదు, ఉప్పేసేది చూపి. ఈ దేవుని దగ్గర తీసేసినాక
ఇప్పుడు కొంచెం కల్లుప్పు అనేది వేసేస్తాను. ఈ విధంగా మనం సప్పిడియే తీసి దేవునికి అనేది పెట్టుకుంటే కనుక చాలా మంచిది. మేము మా సైడ్ వచ్చేసి ఈ విధంగా చేసుకుంటాము.
ఉప్పు ఏం చేసి ఏం చేస్తావు?
శివరాత్రి రోజు ఇట్లా 5 రకాలు కలిపిన గుగ్గుళ్ళు ఉడకబెట్టి దేవునికి అనేది ప్రసాదం అనేది
సప్పిడి దేవుని దగ్గరికి తీసుకోవాలి.
చాలే
పెట్టుకుంటాము. ఇప్పుడు మనం తినేదానికి కల్లుప్పు అనేది వేసేస్తున్నాను.
తీరా సంధ్య, ఎత్తురా సెల్లు.
దేవుళ్ళకు పెట్టేటప్పుడైతే కనుక మనం సప్పిడి గుగ్గుళ్ళే తీసేసుకొని దేవుళ్ళకి అనేది పెట్టేస్తాము. ఇప్పుడు
ఎత్తుకొని బాబు.
లోపల వచ్చేసి దేవుళ్ళ దగ్గర అనేది ఒక కప్పు పెట్టేస్తున్నాను.
ఓ ఫోటో తీసుకో ఇది. ఫోటో తీసినావా?
నవ్వు పా కంటిన్యూ అవుతాను వీడియో.
ఇప్పుడు తులసి చెట్టు దగ్గర కూడా పెట్టడానికి బయటికి వెళ్తున్నాను.
తీస్తా.
ఆ విధంగా ప్రసాదం పెట్టేసిన తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టుకుంటున్నాను.
కొట్టేది కూడా తీస్తాను.
సార్ స్టార్ట్ చేస్తాం కానీ మావాడు ఏదో కడుపు నొప్పి అంటుంటే ఏదో అట్లా చెప్పిన. ఏం చేస్తే బెటర్ సార్ కడుపు నొప్పి తగ్గడానికి ఇమీడియట్లీ?
ఆ తర్వాత కొబ్బరికాయ
పిల్లలకి
ముఖం పెట్టద్దులే.
కొట్టేసి
అట్లా
కొబ్బరికాయ ముక్కలు అనేది అటు సైడు ఇట్లా సైడు పెట్టేశాను. ఇప్పుడు హారతి అనేది ఇస్తాను.
ఈ దేవుంది ఒకటే కవర్ అయ్యేది.
మనం అగరవత్తులు పెట్టినప్పటికే ధూపం కూడా పెట్టేసుకోవాలి.
బోనం కూడా సార్
నేను ఇవన్నీ చేసేతలకి ఈ టైం అనేది పట్టింది.
నమస్తే అన్న. అయిపోయింది సార్, అయిపోయింది. బాగున్నాం సార్, బాగున్నాం. కాన్సెప్ట్ చెప్పిందా సార్ మీకు? విజయ్ చెప్పు, భయం ఎందుకు కాన్సెప్ట్?
ఇప్పుడు వచ్చేసి తులసి చెట్టు కాడికి అనేది వచ్చేసాను హారతి ఇవ్వనికి. ఆ విధంగా తులసి చెట్టు కాడ హారతి అనేది ఆరిపోకుండా చిన్నగా మెల్లగా వెళ్ళిపోయాను. మీ ఇంట్లో కూడా శివరాత్రికి పూజ ఏ విధంగా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను అన్ని దీపాలు అన్నీ కడిగేసి అన్ని పూజ ఈ విధంగా చేసుకునే తలకి మధ్యాహ్నం 1 గంట పైన అయింది.
ఫెయిల్ అయితే మెడిసిన్
నా విధంగా మధ్యాహ్నం 1 గంట పైన అయిపోయింది.
ఫెయిల్ అయితే మెడిసిన్కి వాడుకుంటాడు, లేదంటే వాళ్ళ పనికి వస్తుంది అంతే.
నేను ఒక సైడు పూజ చేస్తుంటే ఒక సైడ్ వచ్చేసి మా బాబు ఓ గ్లాసు కాదు ఒక బాటలు ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టేసి నిమ్మకాయలు అనేది కట్ చేస్తుండు. మధ్యాహ్నం వరకు నేను ఒక పొద్దు ఉన్నాను. మధ్యాహ్నం తర్వాత వచ్చేసి నిమ్మకాయ నీళ్ళు తాగేసాను. నిమ్మకాయ నీళ్ళు తాగేసి మధ్యాహ్నం వరకే ఉండి ఆ తర్వాత ఒక పొద్దు అనేది నేను వదిలేసాను. సాయంకాలం వరకు ఉందామంటే
మనం పెట్టాలంటే లాస్ అయినా ఇబ్బంది అవుతుంది.
ఇల్లు మా ఇంట్లో మా బాబు మా ఆయన వచ్చేసి ఉండలేరని ఇంకా వంట చేస్తాను.
ఉద్దేశంతో మనం వెళ్ళడం, కలవడం. నాకు పరిచయం సార్లు కాల్స్ ఒక 2 రోజులు అయితే ఎవరినో ఒకరిని
ఈ తర్వాత నిమ్మకాయ నీళ్ళు తాగిన తర్వాత వంట అనేది
ఈ విషయం ఏంటంటే
గైడ్ చేస్తామని.
చేసేది. మనం
వాళ్ళ అక్క చనిపోయిందంట. వాళ్ళ అక్క చనిపోతే వాళ్ళ అమ్మాయి
ఉడకబెట్టిన గుగ్గులతోటి రసం కూడా చూపిస్తాను.
ఇప్పుడు వేరే వాళ్ళని మస్తుగా జాయిన్ చేయగలుగుతాం కానీ
కారణమా చేయగలుగుతాం కానీ మళ్ళీ మనకు ఆ తలనొప్పి అంత అవసరం లేదు. మనం అందరం ఒక మైండ్ సెట్ ఉండాలని సెట్ అయితే
ఇది కూడా ఒక కారణం అందరు. ఏదైనా చేయనీకి వస్తుంది.
ఆ విధంగా నేను
కారణం చెప్పనీకి ఉండదు కదా.
చూడండి, దాంట్లో ఉండే లోపల ఉండే గింజలు కూడా తీసేసి 3 నిమ్మకాయలు అనేది కట్ చేసి పక్కకు పెట్టేశాడు.
ఇప్పుడు అంత ఖర్చు కూడా వచ్చేది కాదు మనకి.
మనం బయటికి పోయినప్పుడు గ్లాస్కి అనేది ఏ విధంగా డెకరేషన్ చేసిస్తారో ఆ విధంగా చేయనికి నిమ్మకాయ అనేది గింజలు అనేది తీసేసి గింజలు అనేది తీస్తుండు.
ఆ డిస్టిలేషన్ యంత్రం కొనాలంటుండు, అదొకటే 3,000, 3,500, 4,000 అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత పిల్లలకి తక్కువ ఖర్చు అవుతుంది, 500, 600. ఏదో ట్రైన్ వస్తుంది అన్నాడు.
నేను విద్య ఇది గిఫ్ట్గా పెడతా అని చెప్పింది.
అదే అంటాడు.
వాడు
గ్లాస్కి అనేది పెట్టడానికి నిమ్మకాయ షేప్ అనేది ఆ విధంగా కట్ చేసేసి గ్లాస్కి అనేది పెట్టేశాడు. ఈ విధంగా చేయడం చిన్నపిల్లలకు చాలా ఇష్టంగా ఉంటుంది కదా.
నీళ్ళు వేసినావా? ఆ?
మీ ఇంట్లో కూడా మీ చిన్నపిల్లలు అనేది ఏ విధంగా చేస్తారో
మరి ఒట్టి నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు పోసేస్తాను.
మీరు కూడా కామెంట్ పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ గిన్నెలకి ఒక 3-4 గ్లాసులు వాటర్ తీసుకొచ్చాను. ఇప్పుడు నిమ్మకాయలు అనేది కట్ చేసినట్టు పిండేస్తుండు.
ఏం అటు చెప్తే మనం ఏమో మనకి కావాల్సింది ఏం కావాలి.
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం వాటర్ అనేది దప్పిక అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ నిమ్మకాయల రసంతో కూడా ఈ విధంగా నిమ్మకాయ జ్యూస్ కూడా తాగండి.
మంచిలు తీసుకో.
ఎండాకాలం చాలా మంచిది,
ఏం కాదులే.
మన ఆరోగ్యానికి కూడా మంచిగా. నిమ్మకాయలో బాగా సి విటమిన్ ఉంటుంది కాబట్టి నిమ్మకాయ కూడా చాలా మంచిది. నిమ్మకాయలు
పని అయిపోయి ఇంటికి పోతున్నాం అన్నాడు
ఈ విధంగా నిమ్మకాయలు కూడా
పని
చక్కెర అనేది చాలా వరకు
ఇది ఇట్ట పిండుదు అయిపోతుంది.
తినడం బంద్ చేసేయండి. దాని బదులు ఒక 10 రూపాయలు ఎక్కువైనా కానీ కలకండ అనేది తెచ్చుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చక్కెరలో అంత కెమికల్ వస్తున్నాయి కాబట్టి నేను ఒక కప్పు కలకండ అనేది వేసేసాడు దాంట్లోనే. ఇప్పుడు ఆ విధంగా నిమ్మకాయలు అనేది మొత్తం
ఇది పిండుదు రామా,
సెల్ ఫోన్ కూడా బాగా ఆలోచిస్తారు
కట్ చేసిన నిమ్మకాయలు కూడా పిండేశాడు.
ఇది పిండు. పిండికి
ఏందో వాటర్లో ఒకటి రెండు డ్రాపులు సల్ఫర్ వేసుకొని తాగితే మంచిదని అంటారు నిజమేనా? ఏదైనా వానల పనులు చేసామనుకో ఒక గ్లాసు నీళ్ళల్లో 3-4 డ్రాపులు సల్ఫర్ కలిపి తాగితే
పిండేసిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఒక బాటలు తీసేసి
ఎంతోమంది హెల్త్ వస్తుంది.
ఎక్కువ కూల్ లేకుండా లైట్గా కూల్ తోటి పెట్టాడు.
సల్ఫర్ కూడా డేంజర్ కదా.
లైట్ కూల్గానే పెట్టమన్నాను. ఎక్కువ కూల్ అనేది మేము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎండాకాలం వచ్చినా కానీ తాగము. ఇప్పుడు ప్రస్తుతానికి
బొంత ఉంటుంది కదా, తింటావా?
నిమ్మకాయ కలకండ కలుపుకొని తాగనికి ఒక బాటల్ అనేది పెట్టేశాడు. ఎప్పుడైనా కానీ ఎండాకాలంలో మేము కుండ మాత్రమే వాడతాము.
గ్లాసు నీళ్ళలో 3-4 డ్రాప్స్ అన్న.
కుండ కూడా మట్టి కుండ అనేది చాలా మంచిది. ఎండాకాలంలో వాటర్ తాగితే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
నేను అనుకున్నా సల్ఫ్యూరిక్ యాసిడ్ డేంజర్ కదా, దానికంటే గంధకం
చెయ్యి.
ఈ పిండు
వాటర్ శుద్ధి చేసింది వాడితే మంచిది.
ఆ విధంగా నేను వేసిన కలకండను మంచిగా కలుపు మమ్మీ కరుగుతాయి అని చెప్తుండు.
వీడియో వస్తుందా?
ఇర్ఫాన్ సార్ ఏమనుకుంటారు, ఏదో పెద్ద కట్టలేస్తుంది.
వస్తుంది
ఈ విధంగా డెకరేషన్ గ్లాసులకి అనేది నిమ్మకాయ అనేది డెకరేషన్ చాలా మంచిగా చేశారు చూడండి.
ఏందే
పిండిన. ఏమి ఇది బాగలేదా?
బాగాలేదు, మెత్తగా
ప్లేట్ సరపో
కలకండ అనేది కరగనికి టైం పడుతుంది కానీ మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇంకా కరగలేదు.
కలకండ కూడా చల్లదనం అనేది చేస్తుంది. మేము చక్కెర మానేసి చాలా రోజులైంది. నేను స్వీట్కి కానీ ఇట్లా వాటర్లో కలుపుకొని కానీ కలకండ మాత్రమే వేసుకుంటాను.
దగ్గర పెట్టి ఎక్కువ ఎట్లా ప్లేట్.
ఇట్లా కాదు, అటు పెట్టు, నీ పోసా.
ఈ విధంగా మీరు కూడా కలకండ నిమ్మకాయ వాటర్ తోటి ఒకసారి జ్యూస్ చేసుకొని తాగి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
చాలు చాలు, అంత మిందుకు పెడితే పెట్టేసుకో. చాలు చాలు.
ఇట్లా ఓ ఫోటో తీ,
మీరు చూడు మేడం.
వీడియో తీస్తావా?
పెట్టుకొని తాగుపోయి అది పెట్టు, పెట్టుకొని తాగాలంతే.
కాదు నాకు ఇది ఉప్పు సోడా పొడితో కలిపి మంచినీళ్ళు వేడి చేయమంటారు.
సూపర్గా ఉన్నాయి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా.
ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర ఒక స్పూన్ వేసేసుకున్నాను. కొన్ని అంటే కొన్ని మెంతులు వేసేసుకోవాలి. ఉడకబెట్టిన గుగ్గుళ్ళు దాని లోపల వచ్చిన వాటర్లోటి వంచేసి దాంట్లో కొంచెం చింతపండు అనేది నానబెట్టి పెట్టేశాను మనం. ఆ తర్వాత వచ్చేసి కొన్ని మిరియాలు, జీలకర్ర, మెంతులు వేయించి పక్కకు పెట్టేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసి దాంట్లో కొంచెం కారం అనేది వేసేసుకున్నాం. మనకు సరిపడే కారం వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను ధనియాల పౌడర్ వేసేసాను. ఒక రౌండ్ తిప్పిన తర్వాత ఎల్లిపాయలు అనేది ఒక 7-8 ఎల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ అనేది పట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఉడకబెట్టిన గుగ్గుళ్ళు కూడా వేసేసి మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వాటర్లోకి వేసేసి మనం గుగ్గుళ్ళ పిండి అనేది ఆ విధంగా కలిపేసుకోవాలి. చాలా మంచిగా రుచిగా ఉంటుంది. నేను ఉలవచారు కూడా పెట్టాను. నా వీడియోస్లో కింద వీడియోలో ఫుల్ వీడియో ఉంటుంది, చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఉలవచారు కూడా. పెసర్లుది రసం కూడా పెట్టాను. చాలా మంచిగా రుచిగా ఉంటాయి. ఆ విధంగా మనం అంత చిక్కగా లేకుండా అంత నీళ్ళు నీళ్ళు లేకుండా మధ్య రకంగా అనేది రసం అనేది పెట్టేసుకుంటే కనుక మనకు చాలా వేడి వేడి అన్నంలోకి కూడా చాలా మంచిగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పోపుకు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర వేసేసిన తర్వాత కొంచెం ఎంటీఆర్ ఇంగువ అనేది వేసేసుకుంటున్నాను. ఇంగువ ప్రతి ఒక్క కర్రీస్లోకి కానీ ఇట్లా రసంలోకి కానీ వేసుకున్నా కానీ చాలా మంచిది మన ఆరోగ్యానికి కూడా. ఆ విధంగా అయిపోయిన తర్వాత కచ్చా పచ్చిగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసాను.
ఒక 2 ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను.
వస్తాను సార్. మన శతం ఏం లేదు, దశం వచ్చేస్తుంది తప్పకుండా.
ఒక 3-4 ఎండుమిర్చి కూడా ఆ విధంగా ఇంచేసుకుంటే కనుక మనం రసంలో కోపులే కానీ చాలా మంచిది. ఏ కోపులో అయినా కానీ ఎండుమిరపకాయ వేసుకుంటే కనుక టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. 2 రెమ్మలు కరివేపాకు వేసేసాను.
మూలలకు.
ఏమయ్యా రసం ఎంత అయిపోతుంది? అయిపోతుందండి.
ఎవరు ఒకటికి 10
ఆ తర్వాత వచ్చేసి పిసికి పెట్టిన రసం అనేది వేసేస్తున్నాను.
ఒకటికొకటి లేకనే ఏడుస్తుంది నాకు. ఒకటి 10 రాదు.
మనం
వీడియో కూడా వస్తుంది.
ఉప్పు కూడా కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకోవాలి. మనకు కావాలంటే కానీ ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే కనుక ఇప్పుడు చూసి వేసేసుకుంటే కనుక రసం అనేది టేస్ట్ మంచిగా ఉంటుంది.
కుక్
మీరు కూడా మీ శివరాత్రి రోజు ఏమేం చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
విజయాలు కుక్.
ఆ విధంగా రసం పొంగుబట్టి ఆ విధంగా ఉడికేటప్పుడు మనం పక్కకి స్టవ్ బంద్ చేసేసి పక్కకి పెట్టేసేయాలి. ఎక్కువసేపు ఉడికినా కానీ రసం అనేది టేస్ట్ ఉండదు. ఆ విధంగా నేను గుగ్గుళ్ళ రసం అనేది చేసేసుకున్నాను.
మీరు డబ్బులు పోగొట్టుకుంటే మీరు అవి నాకు చెల్లిస్తారా?
వేడి వేడి అన్నంలోకి కానీ చాలా మంచిగా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా చేసి పెడితే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. చాలా రుచిగా చాలా కమ్మగా కూడా ఉంటుంది. మనం కొంచెం ఏమన్నా ఫ్రై చేసుకున్నా కానీ ఈ విధంగా రసం చేసుకున్నా కానీ చాలా మంచిగా రుచిగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరొకసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. బాయ్ అండి.